స్వస్తిక్ తేజ వాళ్ళది యోధ. బెట్టకైనా పర్లేదు, వర్షాలకైనా తట్టుకుంటుంది. చెప్పుకోదగ్గ విత్తనం, వేసుకోవాల్సిన విత్తనమే. వేరుకుళ్ళు లేదు. మందు కొట్టిన 2 డేస్ లోనే మనకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. కాయ మచ్చ తెగులైనా ఆకు మచ్చ తెగులైనా తట్టుకొని నిలబడుతుంది. వేరే వాటితో పోల్చుకుంటే కాయలో మచ్చ అయితే అసలు లేనే లేదు. చూడండి, మీకు బూడిద తెగులైనా పండాకు తెగులైనా వీటి అన్నిటికీ తట్టుకొని ఇగురు శాతం కూడా చూడండి, పండాకు తెగులే రాలేదు. వేరే వాటిలలో ఏమవుతుందంటే ఒక క్రాప్ వచ్చిన వెంటనే పండాకు తెగులు వస్తుంది, కానీ వీటిలలో అలా పండాకు తెగులు రాలేదు. కొమ్మ కోళ్ళు తెగులు ఒకటి ఉంటుంది, ఎండు కొమ్మ తెగులు ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఆకుమచ్చ తెగులు ఉంటుంది, పండాకు తెగులు ఉంటుంది, బూడిద తెగులు ఉంటుంది. ఇలాంటి తెగుళ్ళన్నింటినీ తట్టుకుంటుంది ఈ స్వస్తిక్ యోధ అనేది. ప్రతి వీక్లో మాకు 2 టైమ్స్ ఫోన్స్ వస్తాయి. మేము ఫొటోస్ తీసి వాళ్ళకు వాట్సాప్లో పెడుతున్నాము. వాళ్ళకు మాకేం చేస్తున్నారంటే ఆటోమేటిక్గా ఏదైతే మాకు తెగులు ఉందో ఆ తెగులుకు సంబంధించిన మందుల గురించి చెప్తున్నారు. వాటిని మేము స్ప్రే చేయడం వల్ల వెంటనే రియాక్షన్స్ మాకు తెలుస్తుంది.
యోధ.